ఏమిట్రా చూపు పిచ్చి పట్టి చూస్తున్నావా అర్థం కాక చూస్తున్నావా నీ బిడ్డ నీ గారాల కొడుకు ఏకైక సుపుత్రుడు నీకు తల కొరివి పెట్టవలసిన వాడు నీ చేత తల కొరివి పెట్టించడానికే తీసుకొచ్చారు నువ్వు పెద్ద మనిషివా సంఘంలో అవినీతిని కుళ్ళను బయటపెట్టే నిజాయితీ పరుడువా అయితే చెప్పలా వీడినెందుకు చంపాను చెప్పు తెలుసు వీడే నా చెల్లిన జీవితాన్ని నాశనం చేశాడని నీకు తెలుసు ఆ వార్త ప్రభుత్వానికి తెలియజేయకుండా నీకున్న పలుకుబడితో డబ్బుతో న్యాయాన్ని తత్వాన్ని కొనిశావరని నాకు తెలుసు అందుకే అందుకేలా ఏ న్యాయస్థానం ఇవ్వని ఇవ్వలేని తీర్పును నేనిచ్చింది కొడుకు అబద్ధం చెబితే నాలుక కోసెయ్యాలిరా దొంగతనం చేస్తే చెయ్యి నవ్వియాలిరా అదిరా అదిరా బాధ్యత గల తండ్రి చేయవలసిన పని అంతేకాని వాడు చేసిన మెదడు పొల్లన్నీ సమర్థించే నీలాంటి తండ్రుల్ని నరికి ముక్కలు చెయ్యాలిరా పొగగులు పెట్టాలిరా ముక్కలు చెయ్యాలి నాకేం తెలియదు నీకు అన్యాయం చేసిన వాడా స్వామిశంకరే మీ అమ్మ సంస్కృతి కూడా వాడే కావాలంటే నా దగ్గర నేను చంపలేదు నేను చంపాలని చంపలేదు ఆ విషయంలో అవి ఏమేమింది నేను ఆ విషయంలో మెడపెట్టుకున్నాను అంతే చచ్చిపోయింది లేకపోతే నా చేతులారా నా భార్య నేను చంపుకుంటాను అవును బాబు నేను నీ తండ్రిని బాబు నీ తండ్రిని ఎప్పుడో చేసిన ఒక తప్పు గాను నిన్ను నాకు దూరం చేసిందన్న కోపంతో ఈ పని చేశాను బాబు కేవలం నీ కోసం చేశాను బాబు నిజం బాబు నా నమ్ము ఆ భగవంతుడు నిలవట్టు భగవంతుడు ఆ భగవంతుడే భార్యాభర్తల మధ్య ప్రేమను సృష్టిస్తాడు ఆ భగవంతుడే భార్యాభర్తల మధ్య ద్వేషాన్ని కల్పిస్తాడు ఆ భగవంతుడే తండ్రి బిడ్డల్ని వేరు చేస్తాడు ఆ భగవంతుడే తండ్రి బిడ్డల్ని కలుపుతాడు ఆ భగవంతుడే ఈ రోజు ఈ తండ్రిని ఈ కొడుకును ఈ విధంగా కలిపాడు కాని చరిత్రలో ఇక ముందు ఇటువంటిది జరగకుండా ఏ తండ్రి కొడుకు ఇలా కలుసుకోకుండా ఏ తండ్రి ఏ కొడుకు చేతిలో ఇలా కుక్క చావు చావకుండా నిన్ను నన్ను సృష్టించాడు నువ్వొక స్వామీజీ ఆశ్రమం ఇక్కడ జరిగేవి పూజలు బాబు బాబు నేను తప్పు చేశాను అదే తప్పు నువ్వు చేస్తావా నీ కన్న తండ్రిని నేను చంపుతావా కన్న తండ్రివి కాకపోతే నిన్ను చంపి ఉండేవాణ్ణి కాదే నా తండ్రివి కావటమే నీ పాపం పండి అందుకే నిన్ను చంపకుండా కదా బాబు ఏమీ కాదు కట్టుకున్న భార్య చావును కన్నబిడ్డల నాశనాన్ని కన్నభూమి వినాశనాన్ని చూసిన నీలాంటి కృతజ్ఞుల్ని పారయ్యాలి ఆ తల్లిని చంపినందుకు కాదు దేశానికి దోహంతాలు పెట్టినందుకు ప్రభుత్వం కళ్ళు కప్పి తప్పించుకున్నందుకు ఈ పగటి వేషం కట్టి ప్రజల్ని మోసం చేసినందుకు నువ్వు వదలవు